BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో ఘనంగా దత్తసాయి జయంతి వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో వివిధ దేవాలయాలలో గురువారం శ్రీ దత్తసాయి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని స్థానిక మండల తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో వెలిసిన శ్రీ దత్తసాయి దేవాలయం ఆలయ కమిటీ సభ్యులు అధ్యక్షులు బోడ నాగరాజు, కార్యదర్శి టి నాగరాజు, సబ్ కార్యదర్శి ఎస్ గోపాల్, సహా అధ్యక్షులు రాజు, సుధాకర్, ఆర్గనైజర్ సెక్రటరీ ఎం వెంకటేష్ సభ్యులు పాల్గొని శ్రీ దత్తసాయి జయంతి వేడుకలను పురస్కరించుకొని చేసిన భారీ ఏర్పాట్లతో శ్రీ దత్తసాయి జయంతిని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ సెక్రటరీ నాగరాజు మాట్లాడుతూ వ్యాస మహర్షి పుట్టినరోజు సందర్భంగా ఆయన పుట్టినరోజు కాబట్టి సాయిబాబు వారు పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో వ్యాస పౌర్ణమిని గురు పౌర్ణమిగా చేస్తే బాగుంటుందని ఆలోచించి ఆ రోజు నుండి గురువుని పూజించే రోజు కాబట్టి వ్యాస పౌర్ణమి గురు పౌర్ణమిగా మారి ప్రపంచవ్యాప్తంగా శ్రీ సాయిబాబా వేడుకలు నిర్వహిస్తున్నారని, వేలాదిగా భక్తులు తరలివచ్చి అత్యంత భక్తి శ్రద్ధలతో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారని తెలిపారు. ఆషాఢ శుద్ధ పౌర్ణమి గురువారం శ్రీ దత్తసాయి వారి గురు పూర్ణిమ మహోత్సవమును రోజు ఉదయం గణపతి పూజ, కాకడ హారతి, శ్రీ సాయి నామము మరియు సాయి సచ్చరిత్ర ఆదేయ పఠనము, మహాక్షీరాభిషేకం, పంచామృతాభిషేకం, ప్రత్యేక అలంకరణలు, సాయినాథునికి సామూహికంగా గురుపూజ, శ్రీ సాయికి తులసి అర్చన, పన్నెండు గంటలకు మధ్యాహ్న ఆరతి, అనంతగా సత్సంగను, తీర్థప్రసాద వినియోగం, సాయంత్రం పల్లకోత్సవాలు కన్నుల పండుగగా నిర్వహించారు.
నాగరాజ విశ్వనాథ్ లైన్ తీసుకోండి. వక్రతుండం గురవే నమః. వృక్షస్య మూలాధివాసాత్ సుధాస్రావిణం దిక్తమప్యప్రియంతం తరుం కల్పభావబుద్ధ్యా సపర్యాతి సంతం సాయినాథం వృక్షాయ నమతాం శ్రీరంగధామేశ్వరి.
అమాని మానదో మాన్యో లోకస్వామి ఇంద్రకర్మ మహాకర్మ కృతకర్మ కృత సులోచన సువర్ణ బిందు రక్షోభ్య సర్వవాగీశ్వరేశ్వరః.
సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి. సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి జయ జయ సాయి.
ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా ఎమ్మిగనూరు పట్టణంలో శ్రీ దత్తసాయి దేవాలయం ఆలయ ప్రాంగణంలో ద్వారకామాయి హాల్ నందు శ్రీ సాయిబాబా స్వామి వారికి సహస్రనామావళితో బిల్వార్చన కార్యక్రమం ఇక్కడ పూజ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గురు పౌర్ణమి అనేది వ్యాస మహర్షుల వారు పుట్టిన సందర్భంగా ఆయన ఈరోజు పుట్టినరోజు కాబట్టి సాయిబాబా వారు పంతొమ్మిది వందల ఆరవ సంవత్సరంలో ఈ వ్యాస పౌర్ణమిని గురు పౌర్ణమిగా చేస్తే ఎంత బాగుంటుందో ఆలోచన చేసి గురువులను పూజించే రోజు కాబట్టి ఆ రోజు నుండి వ్యాస పౌర్ణమి గురు పౌర్ణమిగా మారి ఈ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా సాయిబాబా పూజలు జరుగుతున్నాయి. ఎక్కడ గురువు అనేది ఒక సాయిబాబా స్వామే కాదు, ప్రతి స్వామి గురు స్వామి కాబట్టి గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ పూజించే రోజు కాబట్టి గురువు పౌర్ణమిగా అవతరం జరిగింది. ఆ రోజు నుండి నేటి వరకు ఈ కార్యక్రమాలు కూడా మన దత్తసాయి దేవాలయంలో కూడా దాదాపుగా పదహైదు సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం ఇక్కడ ప్రతి ఆషాఢ మాసంలో చేస్తా ఉన్నాము. అందులో భాగంగా ఇరవై ఇరవై సంవత్సరం జూలై పదో తేదీన మనకు గురువారం ఈరోజు గురు పౌర్ణమి వచ్చింది కాబట్టి ఆ సందర్భంగా ఇక్కడ దత్తసాయి దేవాలయం ఎంఆర్ఓ ఆఫీస్ ఆలయ ప్రాంగణంలో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఉదయం నుండే బాబావారి కాకడ హారతి, ఉదయం ఏడు గంటల నుండి బాబావారికి పంచామృతాభిషేకం, అట్లాగే పది గంటల నుండి లక్ష బిల్వార్చనతో ఈ సహస్రనామావళి కార్యక్రమం చేస్తున్నాం. పన్నెండు గంటలకు మధ్యాహ్నం హారతి, అట్లాగే ఒంటి గంట నుండి అన్నదాన కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం ఐదు గంటల నుండి బాబావారి పల్లకి పట్టణ వీధుల గుండా ఊరేగించిన తర్వాత సాయంత్రం ఆరు గంటలకు సంధ్యాహారతి, తదనంతరం ప్రసాదాల వితరణ తర్వాత జరిగే తొమ్మిది గంటలకు స్టేజారతితో ఈ కార్యక్రమం ముగుస్తున్నాయి. కాబట్టి ఈ కార్యక్రమాలు అన్నీ కూడా భక్తాదుల సహాయ సహకారంతో జరుగుతున్నాయి. ఈ కార్యక్రమం జయప్రదం చేసిన పట్టణ ప్రజలకైతేనేమి, అధికారులకైతేనేమి అందరికి కూడా పేరు పేరు ధన్యవాదాలు చేసుకుంటూ జై సాయిరాం. కర్నూలు జిల్లా కర్నూలు జిల్లా నందు జ్యోతిర్లింగాలు కూడా ఎక్కడా లేవు కాబట్టి పన్నెండు జ్యోతిర్లింగాలు, సహస్ర సహస్ర జ్యో శివలింగాలు మన దత్తసాయి దేవాలయంలో రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ రెండున ఏర్పాటు చేసి ఆ రోజు ఘనంగా ఇక్కడ ఈ పూజా కార్యక్రమంతో ఇక్కడ జ- ప- ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ నాగరాజు ఈ ఆలయ కార్యదర్శి పనిచేస్తున్నాను.